చదువుతున్నప్పుడు నాకు అన్నయ్యకి అబ్బాయి పుట్టాడు అని అని చెప్తే ఇంట్లో నామకరణం చేశారు నామకరణం చేసినప్పుడు మా నాన్నగారు పెట్టిన పేరు మా ఇంట్లో అందరికీ హనుమా స్వామి పేరు రావాలి మా ఇంటి దైవం అని రామ్ చరణ్కి రాముడి చరణాల దగ్గర ఉండేవాడు ఎవడో హనుమంతులు ఆంజనేయ స్వామి నిత్యం బలం ఉండి కూడా వినయ విధేయతలతో ఉండే వ్యక్తి ఆంజనేయస్వామి అంటే ఎంత ఎదిగినా ఎంత శక్తిమంతుడైనా అణిమాది అష్టసిద్ధులున్నా తన శక్తి తను తెలియకుండా ఎదిగే కొద్దీ ఒదిగుండే ఆంజనేయ స్వామిలాగా ఇతనికి రామ్ చరణ్ అని పేరు పెట్టాలని చెప్పి మా నాన్నగారు ఆలోచన చేసి తనకి రామ్ చరణ్ అని పెట్టారు అలాగే రామ్ చరణ్ నాకు ఎందుకంటే నాకు చిరంజీవి గారు అన్నయ్య కాదు పితృ సమానులు తండ్రి సమానులు మా వదిన నాకు మాతృమూర్తి సో నాకు రామ్ చరణ్ నేను బాబాయ్ వీటన్నిటికంటే కూడా నాకు ఎప్పుడు ఒక తమ్ముడు చిన్నప్పుడు బాగా ఏడిపించేవాడిని నేను ఇంకా బద్ధకంగా ఉండేవాడిని అంటే కరెక్ట్గా చెప్పాలంటే నేను తమ్ముడు సినిమాలో నా క్యారెక్టర్ లాగా ఉంటే రామ్ చరణ్ ఏడేళ్ల వయసు నా రెండో కొడుకు అంత వయసు ఉండేది ఇప్పుడు ఆ వయసులో తెల్లవారుజామున చలిలో హార్స్ రైడింగ్ నేర్చుకోవడానికి మొత్తం ఆ హెల్మెట్తో పాటు అన్నీ పెట్టుకొని షూస్ అన్నీ సర్దుకొని రాత్రే నేను సోఫాలో పడుకొని ఉంటే వచ్చి పాపం నన్ను లేపి ఇంకా నేను పడుకునేవాడిని తను రెడీ అయిపోయి నన్ను లేపి ఒకసారి నేను దింపాల్సి వచ్చేది ఇష్టంతో కాదు లేదు తిడతారు ఇంట్లోనే అంటే అంత క్రమశిక్షణతో ఉండేవాడు చిన్నప్పటి నుంచి నాకు రామ్ చరణ్లో నచ్చింది ఏంటంటే ఎంత ప్రతిభ సమర్థత ఉందని ఎప్పుడు తెలియదు ఎవరికి కూడా ఇంత శక్తి సమర్థత ఉందా ఉంది ఈ వ్యక్తులు ఎప్పుడు మాకు తెలియలేదు ఎప్పుడు ఇతను నేను డ్యాన్స్ చేయటం ఎప్పుడు చూడలేదు నా లైఫ్లో సినిమాలో తప్ప ఇంకా సినిమాలో బాగా వ్యక్తిగత జీవితం నేను ఎప్పుడు చూడలే అసలు మ్యూజిక్ వేస్తే కాలు కూడా ఆడించాడు కానీ అంత అద్భుతమైన డాన్సర్ రంగస్థలం గురించి మాట్లాడు సుకుమార్ గారి డైరెక్షన్లో రంగస్థలం నాకు నటును చూసి ఇతనికి బెస్ట్ యాక్ట్ అవార్డు రావాలని మనస్ఫూర్తిగా అనిపించింది అంటే అంత గొప్ప పెర్ఫార్మెన్స్ చేశాడు భవిష్యత్తులో ఇతను ఉత్తమ నటుడు కూడా కావాలి ఉత్తమైనటువంటి అవార్డు అందుకోవాలి ఎందుకంటే తనకి ఇక్కడ పెరగల ఆంధ్రాలో పెరగల కీలకమైన సంవత్సరాలన్నీ తమిళనాడులో పెరిగాడు కొంత హైదరాబాద్లో తెలంగాణలో పెరిగాడు ఇక్కడ గోదావరి జిల్లాల తాలూకు భావాలు కల్చరు ప్రత్యక్షంగా ఎప్పుడు చూడాల అవన్నీ తెలియకుండా ఆ క్యారెక్టర్లో ఇమిడిపోయి కొన్ని తరాలుగా గోదావరి తీర ప్రాంతంలో పుట్టిన వ్యక్తిగత యాక్ట్ చేసిన విధానం చూస్తే నాకు అమితంగా నన్ను నాకు నచ్చింది అంటే అంత గొప్ప నటుడు